యావత్ దేశంలోని మొట్టమొదటిసారిగా సంచలన నిర్ణయం తీసుకుంది uttarakhand ప్రభుత్వం. ucc uniform civil code ని ఇంప్లిమెంట్ చేసిన ఫస్ట్ ఇండియన్ స్టేట్ గా uttarakhand నిలిచింది. uttarakhand సీఎం పుష్కర్ సింగ్ ధామి గారు ucc పోర్టల్ ని లాంచ్ చేసి అమల్లోకి తీసుకొచ్చారు. ఈ ucc ద్వారా పౌరులందరికీ జెండర్ are religion తో సంబంధం లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పిస్తారు. ఈ ucc ప్రకారం ప్రజలు తమ వివాహాన్ని తప్పనిసరిగా రికార్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల ఆస్తుల్లో కొడుకులకు కూతుర్లకు సమాన హక్కులు కల్పించబడతాయి. Polygamy and child marriages ban చేయబడ్డాయి. జెండర్, రిలీజియన్ are కమ్యూనిటీతో సంబంధం లేకుండా ట్రిపుల్ తలాక్, నికాహలా అండ్ ఇద్దత్ ని కూడా నిషేధించారు. లివింగ్ రిలేషన్షిప్స్ వల్ల జన్మించిన పిల్లలను చట్టబద్ధమైన పిల్లలుగా గుర్తించి వారసత్వంగా వాళ్ళకి సమాన హక్కులు ఉండేలా చేస్తుంది. అండ్ ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్ కూడా రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఒకవేళ రిజిస్టర్ చేయకపోయినట్లయితే వారికి మూడు నెలల జైలు శిక్ష లేదా ఇరవై ఐదు వేల జరిమానా విధిస్తారు. ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ ని మన దగ్గర కూడా అమలు చేస్తే ఎలా ఉంటుందని కామెంట్ చేయండి.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.